శ్రీ వారాహి కల్పతరు అనేటువంటి వాళ్ళు మేము మామూలు తెలుసుకుని, తర్వాత మా ఫ్రెండ్స్ కొంతమంది చెప్పడం, వాళ్ళు ఇచ్చేటువంటి యూట్యూబ్ Advertisement అది మేము చూసి ఇక్కడ కాశీ రావడం జరిగిందండి.
Organization. Feedback.
మా టికెట్లన్నీ కూడా వాళ్ళే పాపం పర్ఫెక్ట్గా చేసి, ఆ చెప్పినటువంటి టైంకి మేము వచ్చాక చాలా కన్వీనియంట్గా స్టేషన్ నుంచి మాకు ఎలా ఏర్పాట్లు చేసి, ఈ గైడ్ చేసి ఈ సౌల్టరీకి మేము వచ్చాము. వచ్చింది కూడా చాలా నీట్గా, ఇంకా అన్నిటికన్నా ముఖ్యంగా చాలా హైజీనిక్గా ఉంది. ఇంత చలికాలంలో విపరీతమైన చలి మనుషులు కూడా మాకు చన్నీళ్ళు కాకుండా వేడి నీళ్ళు అవి అన్నీ ఇచ్చి ఇచ్చేస్తున్నారు. దేనికి లోటు లేకుండా వేడివేడిగా శుభ్రంగా అన్నం పెట్టి, రెండు పూట్ల టిఫిను, అన్నం, కాఫీ ఇవన్నీ కూడా ఇచ్చి మమ్మల్ని చాలా సత్కరించి, చాలా అభిమానంగా, చాలా ఓన్గా, వాళ్ళ సొంత మనుషులుగా చూసుకున్నట్టుగా మమ్మల్ని చూసుకున్నారు. ఇక్కడ మేము కాశీ వచ్చినట్టయితే ఇంకా ఏ భయంగా లేదు, ఏ ఇబ్బంది లేదు అనే పద్ధతిలో ఇక్కడికి వచ్చి మేము చూస్తే మళ్ళీ మళ్ళీ వచ్చినా కానీ ఇక్కడే దిగుదాం అనేటువంటి ఫీలింగ్ మాకు బాగా డెవలప్ అయింది. తర్వాత ట్రైన్ టికెట్స్ వాళ్ళు బుక్ చేయడంలో మాకు ఇంకొక చాలా మటుకు టెన్షన్ కూడా తగ్గింది, అది వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడాను. So all the 9 days we can feel it's only homely habit of the doing it అని ఫీలింగ్ మాకు వచ్చింది. అదే అలాగే అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నట్టుగానే ఆవిడ చక్కగా వండి పెడుతూ, శుభ్రంగా అన్నీ వేడివేడిగా ఇస్తూ చాలా హ్యాపీగానే చేస్తున్నారు ఆవిడ.
అనిత.
చాలా నెమ్మదస్తులు ఈ శర్మ గారు, తర్వాత నా శిరీష్ గారు కూడా చాలా నెమ్మదస్తులు, మంచివాళ్ళును వాళ్ళు. ఇంకా ఇదే కాకుండా even personal issues also they are solving it if at all we have it anything. So అందుకని చెప్పి మేము మళ్ళీ మళ్ళీ వచ్చినా కానీ, ఎవరినైనా రికమెండ్ చేసినా కానీ, నేను వచ్చేటప్పుడే నాతో నలుగురు మా వాళ్ళు, మా ఫ్రెండ్స్ ఎడిషనల్గా మళ్ళీ తర్వాత టికెట్ బుక్ చేసుకుని, లేట్గా టికెట్ బుక్ చేసినా మాతో కూడా ఆ కంపార్ట్మెంట్లోకి వచ్చాయి.
నలుగురు వచ్చారు.
తర్వాత వాళ్ళు కొంచెం ముందుగా వెళ్తున్నారు. తర్వాత మళ్ళీ వచ్చేవాళ్ళు కొంతమంది ఉన్నారు. కొన్నాళ్ళు ఆగి చలి తగ్గాక రమ్మని మేమే చెప్పాము. అయినప్పటికీ they are also interested to come out to Kashi for darshan, Annapurna darshan and Vishwanath darshan, Kashi Vishalakshi దేవాలయం. ఎప్పుడూ వాళ్ళు ఏ పని దేనికి సహాయం కావాలన్నప్పటికీ వాళ్ళు సిద్ధంగా ఉన్నామని చెప్పి చేశారు. కాబట్టి I advise whoever come to Kashi, this the place you can just stay and happily enjoy it.
Enjoy.
ఇది కాశీ ట్రిప్ ఆఫ్ that.